18 సంవత్సరాలుగా కేఎల్ఎన్ కళాశాల అగ్రస్థానాన్ని కొనసాగిస్తూ నేడు కూడా అదే ప్రభంజనాన్ని కొనసాగించిందని తెలియజేయటానికి గర్వపడుతున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఐఐటి, నీట్, ఎంసెట్ మరియు ఐపీలో స్టేట్ ర్యాంకులు, జాతీయ స్థాయి ర్యాంకులు సాధిస్తూ కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా ఫలితాలు సాధిస్తున్నాం. దీనికి కారణం మాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులు మరియు నిరంతరం కష్టపడుతున్నటువంటి అధ్యాపక బృందం, నిర్దిష్టమైన ప్రణాళిక మరియు నిష్ణాతులైన అధ్యాపక బృందమే కారణం. ఇలాంటి ఫలితాలు మేము ఇక ముందు కూడా కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం నౌషిన్ 467 మార్క్స్ మరియు ఆసిత 466, ఇలా 466 పైన నలుగురు విద్యార్థులు మరియు 460 పైన 20 మంది విద్యార్థులు ఉండటం మా యొక్క అత్యుత్తమ బోధనకి నిదర్శనం. మరియు బైపీసీలో 435 మార్క్స్తో స్టేట్ ర్యాంక్ సాధించాం. అలాగే ఎంపీసీలో 985 మార్క్స్తో టౌన్ ఫస్ట్ మరియు బైపీసీలో 985, 986 మార్క్స్తో టౌన్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులుగా మా కేఎల్ఎన్ విద్యార్థులు ఉన్నారు. ఒక్క ఇంటర్మీడియటే కాదు, ప్రతి సంవత్సరం కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్లో జాతీయ స్థాయి పరీక్షలైనటువంటి ఐఐటి, నీట్ వంటి వాటిల్లో కూడా ర్యాంకులు సాధిస్తూ మిర్యాలగూడలో ఇంటర్మీడియట్ విద్యారంగానికి వన్నె తెస్తున్నామని తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
We are very to say about these results.
We are very happy to say about these results. Intermediate first year and second year. Generally, if you get good marks in first year or second year, but in continuously since 18 years, KLN College achieving always first ranks in state ranks and town ranks we are achieving. That is very happy to say. To 1 month back, JEE mains results also announced, and we got nearly 95 percentage above 15 students are there from this college. And coming days also we are expecting so much results, particularly in EAMCET point of view and JEE mains point of view. Our students have achieved NIT seats and IIT seats. This we are very happy to say continuous results. Definitely we will achieve excellent results in coming days also. Thank you all of you, and particularly my teaching and non-teaching staff. Everyone, congratulations to our students and thanks to my KLN team. Thank you. Teaching.
Public పరీక్షల్లో కేఎల్ఎన్ 2006 నుంచి కంటిన్యూ అవుతూ 2014 వరకు కంటిన్యూగా రావడం ఇది నిజంగా కేఎల్ఎన్ గర్వకారణం. ఇక్కడ వీటికి రిజల్ట్స్కు సహకరించిన పేరెంట్స్ మరియు మా అధ్యాపక బృందం మరియు మా కేఎల్ఎన్ స్టాఫ్ ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఒకే గ్రూపు అని కాకుండా ఎగ్జామ్ ఏదైనా కేఎల్ఎన్ఏ టాప్ పొజిషన్లో ఉండడం నిజంగా మా అందరికీ కూడా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అలాగే మిర్యాలగూడ పట్టణంలో ఏ పరీక్ష ఫలితాలు వచ్చినా కేఎల్ఎన్ ముందు స్థానంలో ఉండడం, అలాగే ఈ సంవత్సరం వెలువడిన ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో నౌషీన్ 467, ఆ తర్వాత 466 నలుగురు ఉండడం, అలాగే దాంట్లో 4 హాసిత, మాధురి హాసిత, అఫ్షన్ మరియు మనోజ్ఞ ముగ్గురు కూడా అమ్మాయిలు 466 ఉండడం, అలాగే బైపీసీలో కూడా 435 షాయిస్తా అంజుమ్, అలాగే 432 సమీనా, ఇలా 430 ఎబో నలుగురు విద్యార్థులు ఉండడం బైపీసీలో. ఎంపీసీలో 20 మంది విద్యార్థులు 460 ఎబో ఉండడం. అలాగే ఇంకో గొప్ప విషయం ఏంటంటే మిర్యాలగూడ పట్టణానికి గర్వకారణంగా చెప్పుకోవచ్చు, ఈరోజు 95% రిజల్ట్ రావడం. నిజంగా ఈరోజు యావరేజ్గా రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే 55% ఉన్న రిజల్ట్ ఈరోజు మన కాలేజీ 95% ఎబో ఉండడం నిజంగా మిర్యాలగూడకే గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అలాగే రాబోయే ఏ పరీక్ష ఫలితాలైనా రేపు జేఈ మెయిన్స్ ఆల్రెడీ జనవరిలో జరిగిన ఎగ్జామ్లో 20 మంది విద్యార్థులు అడ్వాన్స్ సెలెక్ట్ కావడం, మరియు రేపు జరగబోయే జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ఫలితాలు కూడా రేపే ఉన్నాయి. ఆ ఫలితాలు కూడా ర్యాంకులు కూడా మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత జరగబోయే నీట్ ఎగ్జామ్లో కూడా మన పిల్లలు 600 పైన మార్కులు సాధిస్తారని ఆశిస్తున్నాం. అలాగే మనం పెడుతున్న ఎగ్జామ్స్లో కూడా ఇప్పటి వరకు మనం మోడల్ ఎంసెట్ ఎగ్జామ్ కానీ, మోడల్ నీట్ ఎగ్జామ్స్ కానీ ప్రతి దాంట్లో కూడా టాప్ పొజిషన్లో మన పిల్లలు ఉండడం, ఎంతోమంది వచ్చి ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేసినా మోడల్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా కేఎల్ఎన్ విద్యార్థులే ఉండడం నిజంగా మాకు చాలా గర్వకారణం.
ఈ ఫలితాలను సాధిస్తున్నందుకు, ఈ ఫలితాలకు సహకరిస్తున్నందుకు పేరెంట్స్కి, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి మరియు మా అధ్యాపక బృందాన్ని, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఈ ఫలితాలని మిర్యాలగూడ ప్రజలు అందరూ కూడా అబ్జర్వేషన్ చేసి హైదరాబాద్కి వెళ్ళి లక్షల రూపాయలు అక్కడ హైదరాబాద్లో పోసి పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మేము ఇక్కడ ఈ సందర్భంగా ప్రత్యేకంగా పేరెంట్స్ అందరికీ కూడా చెప్తున్నాము. మీరు ఈ ఫలితాలను చూడండి, అనాలిసిస్ చేసుకోండి. లక్షల రూపాయలు ఎక్కడో ఆ దూర ప్రాంతాలకు వెళ్ళి పిల్లల ఆరోగ్యాన్ని హాస్టళ్లలో చాలామంది పిల్లలు సెకండ్ ఇయర్కి మా దగ్గరికి అడ్మిషన్స్ కోసం వస్తున్నారు. వాళ్ళ చెప్తున్నది ఒకటే, అక్కడ ఎడ్యుకేషన్ పరంగా అన్ని ఎక్కడైనా ఎడ్యుకేషన్ స్టూడెంట్ కష్టపడే దాని మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ హాస్టళ్లలో అరకొర వసతులతోటి వాళ్ళు పెట్టిన ఫుడ్ వాళ్ళకి నచ్చక ఆరోగ్యం పాడు చేసుకొని పిల్లలు, మంచి మంచి పిల్లలు, మంచి చదువుకునే పిల్లలు కూడా ఆరోగ్యం పాడవడం వల్ల వాళ్ళు మిడిల్ ఆఫ్ the year ఇక్కడికి రావడం వల్ల అనుకున్న ఫలితాలు సాధించలేక వెనకబడిపోతున్నారు. కాబట్టి పేరెంట్స్ ముందే ఆలోచించి ఇక్కడ జాయిన్ చేస్తే వాళ్ళ యొక్క ఆలోచన శక్తికి అన్నిటికి కూడా మంచిగా రాబోయే రోజుల్లో మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీన్ని అబ్జర్వ్ చేసి ఇక్కడ మిర్యాలగూడలో కేఎల్ఎన్లో అడ్మిషన్ తీసుకుంటారని ఆశిస్తూ ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
KLN number 1. KLN number 1.